జై భీమ్. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ అనంతపురం జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆరవ తేదీ విజయవాడలో జరుగుతున్న మా కార్యకర్తల సమావేశానికి ప్రతి నియోజకవర్గం నుంచి నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు, ఇక్కడున్న రాష్ట్ర కమిటీలు తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ కోవలో ఇక్కడ మా ఇక్కడ కూర్చొని మేము సమావేశం జరుపుకొని ప్రతి నియోజకవర్గం నుంచి కమిటీ మొత్తం విజయవాడకు ఆరో తేదీ పోవడం అనేది జరుగుతుంది. ఈ విషయం ఏంటబ్బా అంటే, ఢిల్లీ నుంచి రాజారాం గారు మాజీ ఎంపీ మరియు ఆయన కోఆర్డినేటర్ మాకు ఆయన విచ్చేస్తున్నారు కాబట్టి ఆయన సమక్షంలో ఈ మీటింగ్ జరగబోతా ఉంది. అందుకు ప్రతి నియోజకవర్గం నుంచి కమిటీలు తరలి రావాలని చెప్పేసి తెలియజేస్తూ మా మా నాయకులు ఈ సమావేశం జరుపుకోవడం అనేది జరిగింది. జై భీమ్, జై భారత్.